చాలామందికి మీరు ప్రవీణ్ అన్నగా పరిచయం, చాలామంది యవనస్తులని మీరు కౌన్సిలింగ్ చేస్తూ ఉంటారు. మరి పిల్లలకు కూడా చాలా రకాల అలవాట్లు లేకపోతే రకరకాల ప్రాబ్లమ్స్తో మీ దగ్గరకు వచ్చినప్పుడు స్పెషల్గా ఏదన్నా ఒక అడిక్షన్కి లోన్ అయినప్పుడు వాళ్ళని కౌన్సిలింగ్ చేసే విధానం ఎలా ఉంటుంది?
ఉమ్.
వాళ్ళని అర్థం చేసుకునడానికి కష్టమవుతుంది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు లాజిక్ లాజికల్గా వాళ్ళ లాజిక్ని మన మీద అప్లై చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎలా అంటే ఒక అబ్బాయి రాత్రిపూట, అంటే నాకు తెలిసిన అతను తాగేసి రోడ్డు మీద కూర్చున్నారు గుంపుగా, పోలీసు వచ్చి కొట్టింది, వారి బైక్ తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టారు. నెక్స్ట్ డే నా దగ్గరకు వచ్చినప్పుడు నేను పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఇక మీదట చేయొద్దు అన్నట్టుగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ బైక్ ఇప్పించేసారు. బైక్ నేరుగా తీసుకొని నా దగ్గరకు వచ్చేసి అతను నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను బైక్ మా నేను కూర్చున్న ప్లేస్ నుంచి మా ఇంటికి టూ కిలోమీటర్స్ దూరం ఉంది, అంతకంటే ఎక్కువ దూరం లేదు. నేను పెళ్లి చేసుకొని పన్నెండు సంవత్సరాలు అవుతుంది. పెళ్లి చేసుకోకముందు కూడా నేను తాగుతూనే ఉన్నాను, పెళ్లి చేసుకున్నాక కూడా తాగుతూనే ఉన్నాను. అయినా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పటి వరకు నా కుటుంబాన్ని నేను జాగ్రత్తగానే పోషిస్తూ ఉన్నాను. నేను పన్నెండు సంవత్సరాల నుంచి నా కుటుంబాన్ని నడిపించుకుంటున్న నాకు రెండు కిలోమీటర్లు తాగిన బండి నడిపించలేనా, నన్ను ఎందుకు పట్టుకున్నాడు అని నన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు. సో వాళ్ళ లాజిక్ అర్థం అర్థమైందండి.
ఉమ్.
సో ఇలాంటి క్వశ్చన్స్ వేస్తుంటే ఇరిటేషన్ వస్తుంది కదా.
ఉమ్.
సో వాళ్ళని ఎట్లా కౌన్సిలింగ్ చేస్తారు?
రైట్. సో అంటే మొట్టమొదటిగా మనం గుర్తించాల్సింది ఏమిటి అని అంటే, కొందరిలో ఆ, క్రైస్తవులు కాని వాళ్ళు, ఏమాత్రము క్రైస్తవ అవగాహన పైన, క్రైస్తవ సిద్ధాంతం పైన అవగాహన లేని వాళ్ళు, పరిశుద్ధాత్ముడు తెలియని వాళ్ళు కూడా కావాలనుకుంటే మందు మానేస్తారు,
ఓకే.
కావాలనుకుంటే ఆ మాదక ద్రవ్యాలు మానేస్తారు. అది కాదు సమస్య. సమస్య ఏమిటి అని అంటే, మనము మనమేం నేర్పిస్తున్నాం సమాజానికి అని అంటే, మాదక ద్రవ్యాలు అనేవి మిమ్మల్ని సరైన నిర్ణయం తీసుకోకుండా, మీరు మీ సోయలో ఉండకుండా మాదక ద్రవ్యాల సోయలోకి వెళ్ళిపోయేట్లుగా చేస్తాయి.
ఓకే.
ఆ సమయంలో మీకు నచ్చని నిర్ణయాలు కూడా మీరు చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
దానివల్ల మీ కెరియర్కు, అంటే మీ భవిష్యత్తుకు నష్టమయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
దానివల్ల మీ కుటుంబాలు చెడిపోయే అవకాశం ఉంటాయి. మీరు రెండు కిలోమీటర్లు నడవలేనా, లేకపోతే రెండు కిలోమీటర్లు బండి తోలలేనా అని అంటున్నారు. నిజానికి పోలీసులు అరెస్ట్ చేసింది ఆయన ఆయన గవర్నమెంట్ పర్మిట్ చేసినటువంటి అడిక్షన్ను తీసుకున్నాడని కాదు, గవర్నమెంట్ పర్మిట్ చేయనటువంటి తాగి బండి తోలటం అనేది సమస్య మీరు చెప్పిన ఉదాహరణలో.
అవును.
సో తాగటం సమస్య కాదు. సో మనం నా దగ్గరికి నేను మాట్లాడేటప్పుడు యవనులతో నేను ఇదే చెప్తాను, బండి ఒకవేళ పోలీస్ పట్టుకోలేదని అనుకోండి, ఒకవేళ పోలీస్ మిమ్మల్ని ఆపలేదు, కానీ మీరు మిమ్మల్ని మీరు నియంత్రణలో లేనంతగా తాగి మీరు సోయ కోల్పోయినప్పుడు మీ కుటుంబానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఓకే.
ఆ రెండు కిలోమీటర్ల దూరంలో ఏమైనా జరగచ్చు, ఏమైనా జరగచ్చు. మీరు మా మీరు బాగానే నడుపుతున్నాను అని అనుకుంటూనే ఎన్నో తప్పులు చేసే అవకాశం ఉంటుంది. సో డ్రింక్ అండ్ డ్రైవ్ అనేది అంత భయంకరమైనటువంటి సమస్య. అంత మాత్రమే కాదు, కేవలం డ్రింక్ అండ్ డ్రైవ్ మాత్రమే కాదు, డ్రింక్ అండ్ థింక్ కూడా సమస్యే, డ్రింక్ అండ్ రైట్ కూడా సమస్యే.
ఓకే.
లేకపోతే ఏ అడిక్షన్ అయినా సరే, మీరు ఉదాహరణకు ఒక రోజు ఉపవాసం ఉండి వెంటనే భోజనం చేయండి, బాగా రైసు తర్వాత ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండే భోజనం మీరు తింటే మీ సోయలో మీరు ఉండరు.
ఓకే.
మీకు ఏదో నిద్ర రావటమో లేకపోతే భయంకరమైనటువంటి మత్తు కలగటమో ఇలాంటివి జరుగుతాయి.
ఓకే.
అలాంటి జరిగినప్పుడు ఇంతవరకు ఎల్కీ గారు చెప్పినట్లుగా మీ మైండ్ అంతా కూడా మీరు తిన్న పదార్థము దాని యొక్క గుణలక్షణాలతో అది కంట్రోల్ చేయబడుతుంది. దాన్ని రెసిస్ట్ చేయటానికి మీ మైండ్ పనిచేస్తుంది. కాబట్టి మిమ్మల్ని కంట్రోల్ చేయడం మానేసి శరీరంలో ఉన్నటువంటి ఆల్కహాల్ని కంట్రోల్ చేయటం కోసం మీ బాడీ పనిచేస్తుంది. దాన్నే ఏమంటారు అని అంటే రెసిస్టెన్స్ పెరగడం అంటారు ఆల్కహాల్కు. ముందు ఒక మూత తాగేవాడు, ఆ తర్వాత ఒక పెగ్గు తాగుతాడు, ఆ తర్వాత ఒక క్వార్టర్ తాగుతాడు, ఆ తర్వాత ఒక హాఫ్ తాగుతాడు, ఆ తర్వాత ఒక ఫుల్ తాగుతాడు.
ఓకే. ఓకే.
అయినా కానీ వాడికి నిద్ర రాదు. ఎందుకు అని అంటే ఈ రెసిస్టెన్స్ పెరిగిపోతుంది.
ఓకే.
మా దానివల్ల కాంప్లికేషన్స్ చాలా ఉంటాయి.
ఓకే.
సో మనం మనం ఏం చెప్తాము అని అంటే మొట్టమొదటిగా abstinence is the first thing. అంటే దాన్ని ముట్టుకోకుండా దూరంగా ఉండటమే మంచిది అనేది చెప్పేటటువంటి మొట్టమొదటి నియమం.
ఓకే.
అది కష్టంగా ఉంది అంటే over a period of time అయినా సరే ప్రయత్నం చేయాలి, సహాయం తీసుకోవాలి, కౌన్సిలింగ్ సహాయం తీసుకోవాలి. అలాగే మందులు అలా ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి, వాటిని వాటి సహాయం తీసుకోవాలి. అలాగే కన్ ఒక కన్విక్షన్కి రావాలి. మొట్టమొదటిది అబ్స్టినెన్స్ అయితే రెండవది ఒక కన్విక్షన్కి రావాలి. ఏమని కన్విక్షన్ అంటే ఇది నా జీవితానికి మంచిది కాదు, ఇది నా నిర్ణయాలు చేసే క్షమతను తగ్గిస్తుంది, ఇది నన్ను నన్ను నియంత్రిస్తుంది, ఇది భావోద్వేగాలకు నన్ను గురి చేస్తుంది, దీనివల్ల నేను ఆ మోతాదుకు మించి ఎక్కువగా తింటాను, దీనివల్ల మోతాదుకు మించి నేను పడుకుంటాను, దీనివల్ల మోతాదుకు మోతాదు కంటే తక్కువగా నేను పని చేస్తాను, మోతాదు కంటే తక్కువగా సంపాదిస్తాను, మోతాదు కంటే ఎక్కువగా ఖర్చు పెడతాను.
ఓకే. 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 Okay. ఓకే.
సో ఇన్ని రకాల సమస్యలు ప్లస్ అన్నిటినీ మించి దీనివల్ల ఆత్మీయంగా నువ్వు సమాజంలోనూ అలాగే దేవుని ఎదుట ఒక గౌరవించదగిన వ్యక్తిగా కనిపించవు.
ఓకే.
సో ఆ దానివల్ల నీ రెప్యుటేషన్, దానివల్ల నీ పరిచర్య, నీ సాక్షి జీవితం మొత్తం పోతుంది.
Okay.
So is it worth it? అంత దీనికి అంత సీన్ ఇస్తావా అన్నటువంటి ప్రశ్న మేము వేస్తూ ఉంటాం, ఆ మాట అడుగుతూ ఉంటాం.
Okay.
అలాగే అలాగే చివరిగా ఏం చెప్తామంటే కంప్లీట్ డిపెండెన్స్ ఆన్ గాడ్. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మద్యము చేత మత్తులై ఉండక అని వాక్యము లేదా పరిశుద్ధాత్ముని చేత పూర్ణులై ఉండుడి అన్నమాట మనకు కనిపిస్తుంది.
Okay.
So mind ఖాళీగా ఉంచుకోవటం కాదు, మీరు మద్యంతో అయినా దాన్ని నింపొచ్చు, లేకపోతే పరిశుద్ధాత్ముని చేత అయినా నింపొచ్చు.
ఓకే.
మద్యం చేత నింపితే మద్యం కంట్రోల్ చేస్తుంది, పరిశుద్ధాత్ముని చేత నింపితే పరిశుద్ధాత్ముడు కంట్రోల్ చేస్తాడు.
Okay. ఓకే.
ఏది మీకు కావాలి అనేది మన ప్రశ్న.
ఓకే. Okay.
ఇప్పుడు చూసినట్లయితే గనక ఈ హిప్పీ అనేటటువంటి ఒక మూవ్మెంట్ వచ్చింది ఆ రోజుల్లో. జుట్టు పెంచుకుని
అవునండి, అవునండి.
ఫిఫ్టీస్ సిక్స్టీస్లో యూరప్ నుంచి అన్ని చోట్ల నుంచి కూడా భారతదేశానికి వాళ్ళు బైకుల మీద కార్లలో కూడా వచ్చేసారు. ఆ రోజుల్లో వాళ్ళు గంజాయి ఎక్కువగా తాగేవాళ్ళు.
ఓ
దాన్ని ఒక కొత్త మతంగా న్యూ ఏజ్ రిలీజన్గా తీసుకొచ్చారు. ఆ న్యూ ఏజ్ రిలీజన్ ఎక్కడి నుంచి వచ్చింది? మన సనాతనంగా చెప్పుకునేటటువంటి మన దగ్గర నుంచి వచ్చిందే.
ఓకే.
ఇప్పటికి కూడా కేదార్నాథ్, ఋషికేశ్ కానివ్వండి, లేకపోతే మనాలి కానివ్వండి, ఇలాంటి కొండ ప్రాంతాలన్నింటిలో కూడా, బద్రీనాథ్ కానివ్వండి, వీటన్నిటిలో కొండ ప్రాంతాల్లో కూడా జుట్టు పూర్తిగా పెంచేసుకుని రోజు ఓ వందలు వందలు ఉంటాయి, వందలు వందలు ఉంటాయి.
దానికి సంబంధించిన ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి, బట్ ఉన్నాయి. అవును.
ఆ మత్తులో వాళ్ళు మనిషిని తింటున్నారా, అన్నం తింటున్నారా, లేకపోతే ఇంకేం తింటున్నారు అన్నది తెలియకుండా తింటారు.
ఓకే.
అటువంటి భయంకరమైన పరిస్థితి. దీన్నే ఏమంటారు, బైబిల్ ఏం చెప్తుంది దీన్ని అని అంటే disintegrating your image of God అని అంటుంది.
okay.
అంటే దేవుని యొక్క స్వరూపము, దేవుని యొక్క పోలిక చొప్పున నువ్వు చేయబడ్డావు.
ఓకే.
మనిషి దేవుని స్వరూపంలోనూ దేవుని పోలికలోనూ ఉన్నాడు. మనిషి తన నియంత్రణలో కాకుండా సృష్టి నియంత్రణకు వెళితే, ఇది సృష్టిలో ఒక భాగం, ఆహారం కానివ్వండి, పానీయం కానివ్వండి, దాని నియంత్రణలోనికి వెళితే నువ్వు దాన్ని దేవుని యొక్క స్థానంలో పెట్టినవాడు అవుతావు.
ఓకే.
నోవహు జీవితంలో జరిగింది అదే,
ఓకే.
అలాగే లోతు జీవితంలో జరిగింది అదే.
జరిగింది కూడా.
లోతు పిల్లలు కూడా అలాగే చేశారు. అందుకనే వాళ్లను దేవుడు శపించబడిన వారి వంశముల కిందికి వేశాడు.
ఓకే.
కారణం ఏమిటి అని అంటే దేవుని స్థానంలో దేవుణ్ణి కాకుండా దేవుని స్థ అన్నిటికంటే ఎక్కువగా ప్రేమించే స్థానంలో మనము ఒక వస్తువుకు ఇవ్వటం, ఒక పానీయముకు ఇవ్వటం, ఒక భోజనానికి ఇవ్వటం, దేవుని రాజ్యము లేకపోతే దేవుని రాచరికమును మన జీవితంలో నుంచి తిరస్కరించటం, దాన్నే మనం ఏమంటున్నాం? విగ్రహారాధన అంటున్నాం.
ఓకే.
దాన్నే మనం ఏమంటున్నాం? దేవుణ్ణి తిరస్కరించడం అంటున్నాం. దాన్నే మనం పాపము అని కూడా పిలుస్తున్నాం, ఆజ్ఞాతిక్రమణ అని కూడా పిలుస్తున్నాం. సో అలా చేయటం వల్ల మనిషి మనిషిగా ఉండకుండా ఇంకేదో అయ్యే ప్రయత్నం చేస్తున్నాడు.
ఓకే.
మనిషి మనిషిగా ఇది తాగితే నువ్వు దశకంఠుడు అవుతావు, ఇది తాగితే నువ్వు నీలకంఠుడు అవుతావు, ఇది తాగితే నువ్వు నటరాజు అవుతావు, ఇది తాగితే అని నీకు చెప్తారు.
<laughs> ఓకే.
నేను మామూలుగా చెప్తున్నాను, ఇది ఇది నానుడి, ఇది ఉన్న విషయమే. ఇది తాగితే నువ్వు దాన్ని ఏమంటారు, తన్మయత్వంలో వెళ్ళిపోయి నువ్వు అహం బ్రహ్మాస్మి అనేటటువంటి స్థితి నీకు వస్తుంది అని చెప్తారు.
Okay.
దాన్నే మతం అంటారు.
ఓకే.
సో కానీ క్రైస్తవం అలా చెప్పదు.
Okay.
క్రైస్తవం you be filled with Holy Spirit అని చెప్తుంది, పరిశుద్ధాత్మని చేత నింపబడి ఉండు అని చెప్తుంది.
Okay. ఓకే.
సో పరిశుద్ధాత్మని చేత నింపబడి ఉంటే నువ్వు మనిషివి అవుతావు, దేవుడివి కావు. మిగిలిన వాటితో నింపబడితే దేవుడి అవుతాను అనుకుని అటు మనిషి కాకుండా అటు దేవుడు కాకుండా పశుప్రాయుడు అవుతావు.
ఓకే.
అందుకు మేమేం మేము అంటే ఎవరు ఎవరైతే వస్తారో వాళ్ళకి మేము ఇచ్చే సలహా ఇలా ఇలాంటివి ఉంటుంది. God wants you to be human being. దేవుడు నేను మనిషిగా ఉండాలని కోరుకుంటున్నాడు.
Okay.
You don't try to become God or you don't try to become a non human. నేను మనిషి కాకుండా ఇంకేదో శక్తి వస్తుంది, ఏనుగులు అవుతావు, లేకపోతే ఇంకేదో అవుతావు ఇంకేదో అవుతావు అనే సమస్య. దానివల్లనే చిన్నప్పుడు పదహారు పదిహేడు సంవత్సరాల్లో నువ్వు ఈ గంజాయి తాగటం వల్ల, లేకపోతే ఈ సారాయి తాగటం వల్ల, లేకపోతే ఇలాంటి ఒక ఒక రకమైన మత్తు అనేది, ఉదాహరణకు అది హీరోయిన్ కావచ్చు, అది మాదక ద్రవ్యాలు కావచ్చు, లేకపోతే మతం కావచ్చు.
ఓకే.
మతం కూడా ఒక మత్తే. ఇలాంటివి ఏవైనా సరే మనిషిని పట్టి పీడిస్తున్నప్పుడు ఆ మనిషి ఏదో సాధించాలనుకొని మనిషిగా దేవుని యొక్క స్వరూపం ఉన్నటువంటి వ్యక్తిగా కూడా డిసింటిగ్రేట్ అవుతాడు. రోజు రోజుకు రోజు రోజుకు ఆ దాన్ని కోల్పోతూ జీవోత్సవంలా మారతాడు. ఎంతోమంది ఈ రోజుకు కూడా నలభై సంవత్సరాల్లో పళ్ళన్నీ ఊడిపోవటం, జుట్టంతా వెళ్ళిపోవటం, బక్క చిక్కిపోవటం, ఒక ఒక జీవోత్సవంలాగా అలా పడి ఉండటం. దానికి కారణం ఏమిటి అని అంటే abuse of alcohol, abuse of ఈ మాదక ద్రవ్యాలు.
Okay.
అంటే ఒక మనిషి దేవుడు తనకిచ్చినటువంటి డిగ్నిటీని, దేవుడు తనకిచ్చినటువంటి సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోయే విధంగా ఈ వస్తువులు ఆయన పైన ప్రభావం చూపుతున్నాయి అని అంటే మొట్టమొదటిగా చేయాల్సింది ఏమిటి అని అంటే అబ్స్టినెన్స్, వాటి నుంచి దూరంగా ఉండటం.
Okay.
రెండవదిగా చేయాల్సింది ఏమిటంటే కన్విక్షన్, అది నన్ను చంపేస్తుంది అన్న కన్విక్షన్, బలమైన నమ్మకం నీలో రావాలి. మూడవదిగా ప్రభువు పైన అనగా పరిశుద్ధాత్ముని మీద ఆనుకోవాలి, ఆయనను ఆహ్వానించాలి, నాకు సహాయం చేయి, నాకు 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 బలమివ్వు, నేను దీన్ని జయించాలనుకుంటున్నాను. And it is possible, ఇది it is possible. నేను ఒక్క ఆ ఐదు రోజులు నేను వాక్య పఠనం కోసం నన్ను నేను సమర్పించుకున్నప్పుడు నాకున్న ఈ ఈ వ్యసనాలన్నీ కూడా వ్యసనాలుగా ఇంకా లేవు, నా మీద పట్టు కోల్పోయాయి. కారణం ఏమిటి అని అంటే filling yourselves with the word of God, filling yourselves with the Holy Spirit.
Okay.
నిన్ను నువ్వు పరిశుద్ధ ఆత్మని నియంత్రణలోనికి, దేవుని వాక్యము అనే ఆ నియమాల నియంత్రణలోనికి ఇచ్చేసినప్పుడు వీటి నియంత్రణ నీ పైన ఉండదు.
Okay.
నువ్వు ఈ ఇందులో మనసు పెట్టకపోతే ఇందులో నియంత్రణ ఉంటుంది. అందుకనే అడిక్షన్ అనేది కేవలం మత్తు అనేది కేవలం మాదక ద్రవ్యాలతోనే కాదు, నువ్వు ఏది నింపుకుంటే దాంతో అవుతుంది. కొంతమందికి ప్రియురాలు ఒక అడిక్షన్, కొంతమందికి ఉన్నమాట చెప్తున్నాను, కొంతమందికి మతం ఒక అడిక్షన్, కొంతమందికి రాజకీయం ఒక అడిక్షన్.
ఇప్పుడు రాజకీయము మతం రెండు మీతో మళ్ళీ మాట్లాడతాను నేను.
రాజకీయము అని రైట్.
<laughs> వాటిని రెండు వాటిని లాస్ట్కి నేను అక్కడ పెట్టుకున్నాను.